Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఒకటవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని మీకైతే మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నటువంటి దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నాయి మీకు. అంతే ఫ్రెండ్స్, మీరు రాతన భాస్కర్ వట మరి అన్న అయితే ఊరినే పట్టుకున్నాడు. మరి వారిని కాంటాక్ట్ చేద్దాము.
చెప్పు.
ఆ పుల్లవి నీవేనా?
అన్నీ మన ఇవి ఆడిలైనా పుల్లవి.
ఇంతకుముందు ఆ పుల్లవి ఫస్ట్ అవి అవి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? పుల్లవి ఆరు బోల్తో ఏం చెప్పినారు రేట్ అవి?
ఆరు బుల్లలు ఉన్న ఒకటి ముప్పై ఆరు ఏమో చెప్తున్నాను.
లేకుండే అన్న ఒకటి ముప్పై ఆరు చెప్తున్నారు ప్రస్తుతానికైతే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసి చూసాం కదా, గోధుమ పుల్ల ఎద్దులు కాను one lakh thirty six thousand ఒక లక్ష ముప్పై ఆరు చెప్తున్నారట. ఇవేం చెప్పినారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? మలుపులతో ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి
సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు తొంభై మూడు ముప్పై రెండు.
తొంభై మూడు లాస్ట్ ముప్పై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి గోధుమ పూలు ఎంతమంది చూసాం కదా, వాటివే అడిగింది. మరి ఒకటి ముప్పై ఆరు చెప్తున్నారు, ఆరు పళ్ళతో ఉన్నాయట. నాలుగు నాలుగు పళ్ళు రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి? ఇవేమైనా పళ్ళ సైజు ఉన్నాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది ఆరు, అది రెండు.
ఆరు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
ఏమో
ఆయన భాస్కర్ అన్న. నమస్తేనా? ఈ రెండు కాడీలు నువ్వేనా? మూడు కాడీలు?
మూడు మూడు ఒకటి ఇరవై చెప్తే
అవునవునా. ఇవేం చెప్తున్నారు కాడీ రేటు? ఒకటి ఇరవై, one lakh ten thousand twenty thousand.
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా అవి?
అవి నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయట. అలాగే ఈ కాడి తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు.
పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారా?
జూటూరు.
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
మౌలాలి.
మౌలాలి. రైట్. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్ ఎనభై ఆరు. రైట్. ఈ మూడు కాడీలు ఇంకేమైనా ఉన్నాయి ప్రస్తుతానికి మార్కెట్కి అయితే?
ఇంటికాడ ఇంకా రెండు జతలు ఉన్నాయి
ఈ వారానికి మూడు కాడీలు.
వచ్చేవి.
ఓకేనా ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్.
ఏం పళ్ళ సైజు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
ఒకటి ఇరవై.
ఈ మూడేనా ఇంకేమైనా ఉన్నాయా? మూడు, రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ మరి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు నాలుగు వల్ల.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు.
రెండు నాలుగు.
పళ్ళ సైజు ఉన్నాయి కదా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. బాబోతు నాయక్ గిల్లలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమన్న.
భీమన్న. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. అవునవునా. చేతానికైతే గ్యారెంటీ కదా?
గ్యారంటీ కట్టుకొని చూడొచ్చు.
రైట్. అవునవునా. మీ నెంబర్ చెప్తానేమన్నా?
నంబరా?
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు.
పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
రైట్.
ఐదు వందల వేలకు.
అవునవునా. ఇది సింగిల్ ఉందానా?
సింగల్.
ఏమైనా పళ్ళ సైజు ఉన్నదా?
పళ్ళకి.
అన్నీ కలిపిందా? ఇది ఒకటి ఏం చెప్పినాను సింగిల్ది?
అది అరవై ఐదు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. మంచి సైజులో ఉంది ఎద్దైతే. ఇవి
ఈ ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. పళ్ళు ఇవి సగలున్నాయి.
ఈ కడ పల పళ్ళు.
అవునవును. ఇవి లాస్ట్ ఒకటి నలభై.
ఈ ఒకటి నలభై.
పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు బళ్ళు.
ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నాయి, మంచి సైజులో. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. పళ్ళ సైజు ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
రాతనన్న.
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రవి.
రవి. రవి వ్యాపారమే కదా?
వ్యాపారం.
రైట్. మీ నెంబర్ చెప్తాను మరి.
నో దూరానా no one zero three eight one four six one.
Nine zero one zero three eight one four last six one. Right. Friends మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజు కానీ మరి పళ్ళ పళ్ళతో ఏం లేదు, పళ్ళ సైజే మొత్తము. దేశపు సీమ అయితే రేట్ అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకు అయితే వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వకండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.